హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని చూద్దాం మరి. సో ప్రజెంట్ మనం ఎర్లీ మార్నింగ్ నుంచే నిన్న చెప్పుకున్నాం కదా, వాట్సాప్ మెసేజ్లో కూడా చెప్పడం జరిగింది. సో నిన్నైతే వీడియో చేయడానికి అవ్వలేదు. సో దాని కారణంగా మనమైతే యూట్యూబ్లో కూడా ఒక పోస్టర్ని మనమైతే ప్రజెంట్ చేయడం జరిగింది. సో ఏదైతే రే మధ్యాహ్నం అంట మధ్యాహ్నం సమయంలో మనకి ఏంటంటే అటు ఉత్తరాంధ్రలోను, అదేవిధంగా సాయంత్రం వేళల్లో విజయవాడ, ఏలూరు ఆ ప్రాంతంలోను, ఫర్దర్గా మనకి రాత్రి ఎనిమిది నుంచి ఉదయం ఎర్లీ మార్నింగ్ ఫోర్ వరకు మనకి అంటే రాయలసీమ, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో మనకైతే వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి నిన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకైతే వర్షాలు అనేవి పడడం జరుగుతుందని చెప్పేసి చూడొచ్చు. అయితే ఈ రోజు ఎంతెంత మొత్తంలో వర్షాలు అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయనే విషయాన్ని ఒకసారి చూద్దాం మరి. సో ప్రజెంట్ చూసుకుంటే మనకు ఆల్రెడీ వర్షాలు అయితే ఇంకా పడతా ఉన్నాయండి. ఎక్కడ అంటే మనకి విజయవాడ, ఏలూరు, అదేవిధంగా అమలాపురం, నెక్స్ట్ మనకి భీమవరం, ఇవన్నీ కూడా గుడివాడ, మచిలీపట్నం, రేపల్లి. ఈ రేపల్లి దగ్గర మనకైతే ప్రజెంట్ మోస్తారు వర్షం కురుస్తుందని చెప్పేసి చూడొచ్చు. సో తెనాలి, పొన్నూరు, అదేవిధంగా చీరాల, చిలకలూరుపేట, నరసరావుపేట, అదేవిధంగా వినుకొండ, అద్దంకి, ఒంగోలు, దర్శి, నెక్స్ట్ కందుకూరు, కనిగిరి, ఇవన్నీ కూడా మనకి మార్కాపూర్. ప్రజెంట్ అయితే మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షం అయితే పడడం జరుగుతుందండి. సో ఇంకా ఫర్దర్గా ఇది ఇంకా మరొక వన్ అవర్లో ఇంకా మూవ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక మధ్యాహ్నం సమయంలో ఏ విధంగా వర్షం కురిసే అవకాశం అయితే ఉండబోతుందనే విషయాన్ని ఒకసారి చూద్దాం. సో ఇంక ఈరోజు మొత్తం కూడా మనకి విజయవాడ, ఏలూరు, అదేవిధంగా మాచర్ల, ఒంగోలు ఇవన్నీ కూడా ఇదే విధంగా ఉంటుందండి. సో డీప్ క్లౌడ్తో ఉంటుంది. మ్యాక్సిమం తేలికపాటి నుంచి మోస్తరు వర్షం పడతా ఉంటుంది. ఇక రిమైనింగ్ ఎలా ఉంటుందనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఇక ఉత్తరాంధ్రలో చూసుకుంటే శ్రీకాకుళం, టెక్కలి, పలాస, అదేవిధంగా శ్రీకాకుళం, పర్లాకిమిడి, అదేవిధంగా పాలకొండ, రాజం, అదేవిధంగా మనకి సీతంపేట, వీరఘట్టం, ఇవన్నీ కూడా కొద్దిగా హెవీగా పడే అవకాశం అయితే ఉంటుంది ఈరోజు మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు లోపల. ఇక బొబ్బిలి, పార్వతీపురం, గజపతినగరం, అరకు వ్యాలీ, ఎస్కోట, అదేవిధంగా చోడవరం, సబ్బవరం, చింతలవలస, విశాఖపట్నం, ఇవన్నీ కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయండి. నర్సీపట్నం, అదేవిధంగా తుని, పిఠాపురం, రాజమహేంద్రవరం, కాకినాడ, యానాం, మండపేట, అమలాపురం, భీమవరం, తాడేపల్లిగూడెంలో కూడా ఈరోజు కాస్త మోస్తరు వర్షం కురిసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక మచిలీపట్నం, గుడివాడ, రేపల్లె, అదేవిధంగా తెనాలి, విజయవాడ, గుంటూరు, చీరాల, ఒంగోలు, కందుకూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, గూడూరు, అదేవిధంగా వెంకటగిరి ఇవన్నీ కూడా, శ్రీకాళహస్తి, తిరుపతి ఇవన్నీ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంటుంది. సాయంత్రం మూడు నుండి అదేవిధంగా ఆరు లోపల మనకైతే ఈ విధంగా ఉంటుందండి. ఇంకా రాయలసీమ జిల్లాలకు సంబంధించి మనకైతే కర్నూలు, ఆదోని, గుంతకల్లు, అనంతపురం, పులివెందుల, కదిరి, ప్రొద్దుటూరు, కడప, రాయచోటి ఇవన్నీ కూడా మనకి క్లౌడీగా ఉంటుంది. అంతకుమించి పెద్ద వర్షాలు అయితే లేవండి. ప్రస్తుతం అయితే నంద్యాల, గిద్దలూరు, ఆత్మకూరు, మార్కాపూర్, కనిగిరి, పామూరు, కావలి, ఒంగోలు, దర్శిలో మనకైతే తేలికపాటి వర్షం అయితే పడడం జరుగుతుంది. సో రిమైనింగ్ అంతా కూడా ఎటువంటి వర్ష సూచన అయితే మ్యాక్సిమం ఉండకపోవచ్చు. సో ఉన్నప్పటికీ కూడా తేలికపాటి వర్షం ఉంటుంది. ఇక చిత్తూరు, మదనపల్లి ఇవన్నీ కూడా మనకి ఈరోజు నైట్ అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక తిరుపతి ఇవన్నీ కూడా సో ఏదైనప్పటికీ కూడా ఈరోజు అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందండి. సో అంతకుమించి భారీ మార్పులు అయితే లేవు. సో ఇక రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. తప్పకుండా మనం అయితే నెక్స్ట్ అప్డేట్ని మళ్ళీ మరో వన్ అవర్లో ఇద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో Weather News For Andhra.